వనవాసి పదిహేనో భాగం. ఈ ఎపిసోడ్ చివరన డాక్టర్ రవిశంకర్ ఆంధ్ర, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్లో స్వామినాథన్ ఫౌండేషన్ ప్రతినిధిగా మడాడవుల పరిరక్షణకై తాను చేసిన కృషిని మనకు వివరిస్తారు. ఈ మహాలికా రూపారణ్యంలో పెద్ద పులి ఎవరినో చంపి తినివేసిన సంగతి రెండు మూడు మాసాల కిందట మా ఎస్టేట్లో ఒక పశువుల కొట్టంలో ఉండే నందకిషోర్ గోసాయి చెప్పడం జ్ఞప్తికొచ్చింది. అడవి అంతటా రేగు చెట్ల కొమ్మలు పళ్ల బరువుతో వంగి ఉన్నాయి. నేలంతటా ఎండిపోయి రాలిపోయినవి, ముగ్గి రాలిపోయినవి దట్టంగా పరిచినట్టున్నాయి. ఇంకా ఎలుగుబంట్లు విచ్చలవిడిగా తిరుగుతాయి తప్పకుండా. అడవి దున్నలు ఈ అడవిలో లేకపోయినప్పటికీ మోహన్పుర రిజర్వ్ ఫారెస్ట్ నుంచి అప్పటి మాదిరిగా ఒకటి అర ఈ సమయంలో ఇక్కడికి రావడానికి అట్టేసేపు పట్టదు. ముందు ఇంకా నిర్జనారణ్యంలో పది పదిహేను మైళ్ళ దూరం వెళ్ళాలి. భయానుభూతి వల్ల చుట్టుపక్కల సౌందర్యం ఇనుమడించినట్లుంది. ఒక్కొక్క చోట బాట దక్షిణం నుంచి తిన్నగా ఉత్తరానికి సాగిపోతుంది. ఉత్తరం నుంచి తూర్పుకు మళ్ళుతుంది. బాటకి బాగా దగ్గరలోనే ఎడం వైపున ఒకే వరుసగా అట్టే ఎత్తులేని శైలశ్రేణి. ఆ కొండ చర్యలపైన గోల్గోలీ చెట్లు, మోదుగ చెట్ల అడవి. వాటికి పైన శాలవనాలు, పెద్ద పెద్ద గడ్డి తుప్పలు. వెన్నెల ఈ మాటు జిగజిగ మెరుస్తోంది. చెట్ల నీడలు పల్చబడిపోతున్నాయి. ఏవో తెలియని నవ్య పుష్పాల పరిమళంతో కలిసిన తేట వెన్నెల్లో అరణ్యం అత్యంత మనోహరంగా ఉంది. దూరంలో సంతాల్ జాతి వారు నేల సాగు చేయడం కోసం మంటలు పెట్టారు. అబ్బా, అది ఎంతటి అపురూప దృశ్యం! కొండలపైన ఎవరో దీపమాలలు అలంకరించినట్లుంది. నేను ఈ ప్రాంతాలకే రాకపోయినట్లయితే బెంగాల్ దేశానికి ఇంత సమీపంలో ఇటువంటి నిర్జనారణ్యము, శైలశ్రేణి ఉన్నాయని, ఇవి సౌందర్యంలో ఆరిజోనా ప్రాంతానికి కానీ రొడీషియా బుష్వైళ్ల కంటే కానీ ఇవి సౌందర్యంలో ఎంతమాత్రం తీసిపోనివని ఎవరైనా చెప్పుంటే నేను నమ్మలేకపోయేవాణ్ణే. ప్రమాదాల భయాన్ని బట్టి చూసినా ఇవి తీసిపోవు. చీకటి పడితే ఇక్కడ పులులు ఎలుగుబంట్ల భయం వల్ల జనం ఈ అడవుల్లో అడుగుపెట్టరు. ఈ విశాల జ్యోత్స్నామయ గాఢారణ్యంలో ప్రయాణం చేస్తూ ఉంటే ఇక్కడ ఈ జీవితమే పూర్తిగా వేరైందనిపించింది. ఇంటిలో నాలుగు గోడల మధ్యన ఎవరూ కూర్చుండలేరు. సంసారం పట్ల ఎవరికి రక్తి ఉండదు. ఇటువంటి ఇంటి పట్టున ఉండలేని విలక్షణ ప్రకృతి గల మనుషులకు ఈ జీవనం అత్యంత యోగ్యమైనది. కలకత్తా నుంచి కొత్తగా వచ్చినప్పుడు మొదట మొదట భయంకరమైన ఈ ఏకాంతం, కఠోరమైన ఈ అరణ్య జీవనం భరించలేననిపించింది. కానీ ఇప్పుడు ఇదే బాగున్నదనిపిస్తోంది.
ఇంకా నగరంలోని పంజరాలలో నేను ఎలా సహించి నిలవగలను? ఈ పర్వతారణ్యమయ ప్రదేశంలో ఈ విధంగా విముక్తాకాశతలం కింద పూర్ణ జ్యోత్స్నలో గుర్రాన్ని కళ్ళెం విడిచి స్వేచ్ఛగా మహావేగంగా ప్రయాణం చేసే ఆనందాన్ని మించి ప్రపంచంలో నాకు మరే సంపద అక్కర్లేదు. ఈ వెన్నెల్లో నక్షత్రాలు దాదాపు కనబడ్డం లేదనే చెప్పాలి. ఇది ఇంతకాలము నేను ఎరిగిన భూలోకం కాదనిపించింది. ఇది స్వప్న ప్రపంచం. దిగంతము వ్యాపించిన ఈ చంద్రికలలో గాఢ నిశీధ సమయంలో అతిలోక సంచారులు దిగివస్తారు. ఇది కల్పనా జగత్తు, స్వప్న ప్రపంచం. అడవి పుష్పాల పట్ల ఎవరికి ప్రీతి లేదో, ఎవరు సౌందర్యాన్ని గుర్తించలేరో, ఎవరికి దిగంతాల వలయరేఖ చేతులు జాపి పిలిచే పిలుపు అందదో వారి దృష్టిలో ఈ ప్రపంచం ఎన్నడూ నిలవదు. మహాలికారూపారణ్యం గడిచిన తర్వాత నాలుగు మైళ్లలో మా ఎస్టేట్ సరిహద్దు. రాత్రి సుమారు తొమ్మిది గంటలకి మా కచేరీ చేరుకున్నాను. కచేరీ దగ్గర డోల్ చప్పుడు విని బయటకు చూశాను. ఎక్కడి నుంచో జనం ఒక గుంపు వచ్చి కచేరీ కాంపౌండ్లో డోలు వాయిస్తున్నారు. డోలు చప్పుడు విని సిపాయిలు ఇతర ఉద్యోగులు గబగబా వచ్చి వాళ్ళ చుట్టూ మూగారు. ఎవరినైనా పిలిచి సంగతేమిటో అడగాలనుకుంటున్నాను. ఇంతలోకే జమాదార్ ముక్తినాథ్ సింగ్ గుమ్మం దగ్గరికి వచ్చి సలాం చేసి, ఒకసారి దయుంచి బయటకొస్తారా అన్నాడు. ఏమిటది అని అడిగాను. దక్షిణ దేశంలో ఈ ఏడు పంటలు పాడై కరువు వచ్చిందట బాబు. అక్కడ జరుగుబాటు లేక గుంపులు గుంపులుగా దేశ దేశాలు తిరిగి నాట్యం చేస్తున్నారు. వాళ్ళు కచేరీలో మీ సమక్షంలో నాట్యం చేసి చూపిస్తామంటున్నారు. ఆజ్ఞ అయితే చూపిస్తారండి. నాట్య బృందం కచేరీ గుమ్మం ముందుకొచ్చి నిలబడ్డారు. ఏమి నాట్యం చేసి చూపించగలరని వాళ్ళని ముక్తినాథ్ సింగ్ అడిగాడు. వాళ్లలో అరవై అరవై రెండేళ్ల వృద్ధుడొకడు ముందుకొచ్చి సలాం చేసి వినయపూర్వకంగా చెప్పాడు. హోహో ఆట గిరగిరాట బాబాయ్ గారు అని. గుంపుని చూస్తే వాళ్ళకి నాట్యం తెలియని తెలియకపోని ఆకలి తీర్చుకోవాలనే ఆశతో అన్ని రకాల వాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు అందులో చేరారని మాత్రం బోధపడింది. చాలాసేపటిదాకా నాట్యం ఆడుతూ పాట పాడుతూనే ఉన్నారు. సాయంకాలం పడే సమయంలో వచ్చారు. క్రమంగా ఆకాశంలో వెన్నెల విరిసింది. అప్పటికీ ఇంకా గిరగిరా తిరుగుతూ చేతులు పట్టుకుని తిరుగుతూ ఆడుతున్నారు, పాడుతున్నారు. అదొక చిత్రమైన స్వరంలో పాట.
ఈ విముక్త విశాల ప్రకృతిలో, సభ్య ప్రపంచానికి అతి దూరంలో, ఇక్కడ ఈ ఏకాంత కానన మధ్యంలో వీళ్ళ ఈ చిత్రనాట్యగానం ఏదో అద్భుతమైందిగా తోచింది. వాళ్ళు పాడేది నాకు పూర్తిగా అర్థం కాలేదు. కొంత మటుకు అర్థమైంది. వాళ్ళు ఏ ప్రకృతి మధ్యలో అయితే జీవిస్తున్నారో దాని గురించే పాడుతున్నారు. అందువల్లనే కాబోలు ఈ పాటలు నాకు మరింత అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళకిచ్చే దక్షిణ నాలుగణాలు మాత్రం. కచేరీలో అందరూ ఒకేసారి అన్నారు, బాబుగారు ఇది కూడా వాళ్ళకెవ్వరూ ఇవ్వరు, ఎక్కువ ఇచ్చి వాళ్ళ లోభం రెచ్చగొట్టకండి, పైగా బజార్ నష్టపడిపోతుంది రేటు కంటే ఎక్కువ ఇస్తే. పేద గృహస్థులు వాళ్లను ఇక ఇళ్ళకి పిలవలేరు బాబు. నేను నిర్ఘాంతపోయాను. రెండు మూడు గంటల సేపు కాళ్ళు చేతులు పడిపోయేలా పదిహేడుగురు పద్దెనిమిదిగురు నాట్యం చేసి గొంతులు చించుకుని కష్టపడితే పావలా ఇచ్చినట్లయితే తలకొక కానీ అయినా గిట్టదు. మా కచేరీలో ఆటాపాటా చూపించడం కోసం నిర్జనమైన ఈ అరణ్యంలో పడి ఇంత దూరం నడిచొచ్చారు. ఇవాళ రోజంతటికీ ఇదొక్కటే వాళ్ళ సంపాదన. ఈ రాత్రి పోనీ ఇంకో చోట నాట్యం చేసి సంపాదించాలన్నా దగ్గరలో గ్రామం ఏదీ లేదు. రాత్రి కచేరీలోనే వాళ్ళు ఉండడానికి వాళ్ళ భోజనానికి ఏర్పాటు చేయించాను. తెల్లారిన తర్వాత వాళ్ళ పెద్దని పిలిచి చేతిలో రెండు రూపాయలు పెట్టేసరికి అది చూసి అతను నిశ్చేష్టుడైపోయాడు. నాట్యం చూసి ఎవరూ భోజనాలు పెట్టరు. ఆ పైన రెండు రూపాయలు దక్షిణ. వాళ్ళ గుంపులో పన్నెండు పదమూడేళ్ల కుర్రవాడు ఒకడున్నాడు. వీధి నాటకాల్లో బాలకృష్ణుని ముఖంలాగే ఉంటుంది. బాగా ఒత్తుగా మెడల మీదకు వాలే జుట్టు, ప్రశాంత వదనం, సుందర నేత్రాలు, నిగనిగలాడే నల్లని శరీర ఛాయ. ఆ బృందంలో అందరికీ ముందొచ్చి మొదట వాడే రాగం ఎత్తుకుని పాదాల గజ్జెలు గల్లుగల్లును మ్రోగిస్తూ నాట్యం ప్రారంభించాడు. వాడు అలా నాట్యం చేస్తున్నప్పుడు పెదవుల చివర హాసరేఖ కానవచ్చేది. మృదుమధురమైన స్వరంతో పాడాడు. కేవలం రెండు మెతుకుల కోసం పసివాడు ఈ గుంపుతో కలిసి సంచారం చేస్తున్నాడు. డబ్బుల్లో వాటా వాడికి అట్టే దొరకదు. అయినా వాడు తినేదెంత? చీనాగడ్డి గింజల పప్పు, ఉప్పు, మహా ఉంటే ఒక కూర. అదైనా బంగాళదుంప, అదీ కాదు అడవి సొరకాయ కూర, అదీ కాకపోతే కర్రపెండలం కాల్చి చేసిన కూర. ఇవే తిని నిత్యం సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. చక్కని దేహపుష్టి, సర్వాంగాలలోనూ లావణ్యము కనబడతాయి. వాళ్ళ పెద్దతో అన్నాను, ధాతురియాను ఇక్కడే ఉంచి వెళ్ళరాదు, కచేరీలో పనిచేస్తాడు, ఇక్కడే తిని ఇక్కడే ఉంటాడు అని.
ఆ గుంపు పెద్ద కూడా పెద్ద గడ్డంవాడు, వృద్ధుడు, చిత్రమైన వాడే. ఈ అరవై రెండేళ్లకు కూడా బాలుని మాదిరిగానే ప్రవర్తిస్తాడు. వాడు ఉండలేడు బాబు అన్నాడు. గ్రామంలో వాళ్ళం అందరం కట్టుగా వచ్చాం, అందువల్ల ఉన్నాడు కానండి, ఒంటరిగా విడిచిపెడితే మనసు పాడు చేసేసుకుంటాడండి. ఇంకా పసితనం, ఉండగలడా మరి? ఈ మాట ఇంకోసారి వాడిని మీ దగ్గరికి తీసుకొస్తాలండి అని అన్నాడు.
మ్యాంగ్రూవ్స్ అనేటివి మనకి గోదావరిలో ఆహ్, Coringa wild life sanctuary and non sanctuary ఏరియాలో దగ్గర దగ్గర ఒక ఎనిమిది రిజర్వ్ ఫారెస్ట్ అనుకుంటాను. దాంట్లో ఉంది. సో, జనరల్‌గా ఏమైందంటే నైన్టీన్ సెవెంటీస్‌లో and even even earlier I don't know. ఆహ్, it started like coup felling అంటారు. అంటే మ్యాంగ్రూవ్స్ కూడా ఫైర్ వుడ్‌కి దానికి కట్ చేసేవాళ్ళు. అప్పట్లో కట్ చేసినప్పుడు ఏమైంది అంటే మ్యాంగ్రూవ్స్ అనేది చిత్తడి భూములనమాట. ఎప్పుడు తడి ఉండాలి వాటికి. ఎప్పుడైతే ఈ కూ ఫెల్లింగ్‌లో లార్జ్ ఏరియాని కట్ చేసి వదిలేశారో ఆ ఎండకి ఆహ్, సన్ రైజ్ రేస్ వల్ల అది గ్రాడ్యుయల్‌గా ఆ చిత్తడి భూమి పొడి భూమిగా తయారవడం ప్రారంభించిందన్నమాట. ట్రీ కవర్ పోయిన తర్వాత. అప్పుడేమవుతుందంటే మీకు చ భూ ఈ ఈ షేప్‌లో చేయి చూపిస్తున్నాను కదా! ఈ షేప్‌లో ఉంటుంది. నీ నీళ్లు వెళ్ళడము వెనక్కొచ్చేస్తాయి. ఎప్పుడైతే ఇక్కడ కట్ చేస్తామో గ్రాడ్యుయల్‌గా ఇది ఇలాగైపోయి ఒక సాసర్ షేప్‌లో అయిపోయినాయి కొన్ని ఏరియాస్. పర్రలు ఏర్పడిపోయాయి అంటారు. ఆ తర్వాత వా వాటర్ మియాండరింగ్ టైంలో కూడా ఒక పక్క మీకు కొంచెము గట్టు ఏర్పడుతుంది. ఇంకో పక్క ఫ్లాట్‌గా ఉంటుంది. ఏ క్రీక్‌లో చూసినా. అప్పుడు కూడా కొద్ది చ కొన్నిసార్లు వాటర్ లోపలికెళ్ళింది వెనక్కు రాలేకపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ ఉప్పు ఆల్రెడీ ఆహ్, ఓపెన్ అయిపోయింది ఏరియా. ఇవి సాల్ట్ వాటర్ కదా! థర్టీ ఫైవ్ పీపీటీ ఉంటుంది. సో, అది ఎండబడిన దానివల్ల it goes up to hundred and forty four P P T. Then what happens? మీకు అక్కడ గాని మీకు అవి విత్తనాలు కొట్టుకొచ్చాయంటే కూడా అంత ఉప్పు శాతంలో విత్తనాలు మొలకెత్తవు. సో, గ్రాడ్యుయల్‌గా అది డీ డిఫారెస్ట్ అయిపోయింది. అందువలన ఏం చేశామంటే మేము ఆహ్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కలిసి ఆహ్, fish bone shape trapezoidal canals తవ్వామన్నమాట. Water వెళుతుంది, మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. నైన్టీన్ నైంటీ సిక్స్లో మొదలైంది మాది. వీటిని ఏం చేశాము, కమ్యూనిటీతో మాట్లాడి మొదట వాళ్ళని ర్యాపిడ్ రూరల్ అసెస్మెంట్ అంటాం, ఎక్కడెక్కడ పర్రలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత విలేజ్లో డెవలప్ అంటే విలేజర్స్కి mangrove forest conservation cum village డెవలప్మెంటే చెయ్యాలి.
అంటే మీకు ఇంకోటి కూడా చెప్తాను ఇక్కడ. వన సంరక్షణ సమితులు జేఎఫ్ఎం, జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ కింద, ఆ తర్వాత కమ్యూనిటీ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని వచ్చింది. వన సంరక్షణ సమితులు, ఫారెస్ట్ కన్జర్వేషన్ కౌన్సిల్స్ అనేటివి వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఉండవి, రిజర్వ్ ఫారెస్ట్లోనే ఉంటాయి. అక్కడ వీళ్ళు ఫల సహాయం తీసుకోవచ్చు. Fifty percent of the minor forest produce local community can take. Whereas in eco development committees, వనాభివృద్ధి కమిటీలు వైల్డ్ లైఫ్ శాంక్చురీస్లో ఉంటాయి. వైల్డ్ లైఫ్ శాంక్చురీస్లో ఈ committees members they cannot take minor forest produce or usufruct rights, they will not have. Of course mangrove ఫారెస్ట్లో పెద్దగా ఏం ఉండదు, కానీ హై ఫారెస్ట్లో అదొక ఇష్యూ. అందువల్ల ఎంట్రీ పాయింట్ యాక్టివిటీస్ అని వాళ్ళని కూర్చొని వాళ్ళతో పార్టిసిపేటరీ రూరల్ అప్రైసల్ అంటాం. సో దాని ద్వారా వాళ్ళకి ఏమేమి వనరులు ఉన్నాయి, ఏమేమి కావాలి, ఏం చెయ్యాలి, అప్పుడు ఆ యొక్క లిస్టు తయారు చేస్తాం. Prioritizing the needs of the community while drawing the micro plan. Group కూడా ఫామ్ చేస్తాం. విలేజ్ అంటే విఎస్ఎస్ అనేది ఒక గ్రూప్. ఈ గ్రూప్ మైక్రో ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తుంది. ఆ మైక్రో ప్లాన్ రాసేటప్పుడు మనకి ఏం మొదట మనకి ఏం ఏం కావాలి అంటే స్ట్రీట్ లైట్స్ కావాలి, స్ట్రీట్స్ కావాలి, స్మోక్లెస్ చూలాస్ కావాలి, స్మాల్ ఇవి పెట్టి షాప్స్ కావాలి. ఆ తర్వాతనే మ్యాంగ్రూవ్ కన్జర్వేషన్ అనేది వస్తుంది వాళ్ళకి. So that is you know most of the projects they concentrate on you know conservation only, but livelihood also should be improve included in any project. అది మేము చేసాం. మాకు స్కోప్ లేకపోయినా కూడా కమ్ ఫండింగ్ ఏజెన్సీతో కూర్చొని unless we give livelihood development also community will not have interest, they will not join అనేసి. అంటే it is you know mutual benefit అనమాట. They know they they know the mangroves are important, but you know they can't invest in you know mangrove restoration. They are already poor people. అందువల్ల మనం ఏం చేసాము అంటే ఫండింగ్ ఏజెన్సీ నుంచే కాకుండా M L A local development fund, M P local development fund వీళ్ళందరినీ అప్రోచ్ అవ్వడం అనమాట. It is a missionary మోడ్లో మేము వర్క్ చేసాం. We were a big team అనమాట. సో అది వచ్చి అటువంటి అటువంటి అప్రోచ్ చేయడానికి కొంచెము ఫండింగ్ ఏజెన్సీ కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, ఓపిక ఉండాలి. It will take one year. Immediately you should not say వీళ్ళకందరికీ సంవత్సరం పాటు జీతాలు ఇచ్చేసి కూర్చొని పెట్టేసాము, అటువంటి థింకింగ్ ఉండకూడదు అనమాట. These are all development project. So ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ కావాలంటే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ని కొట్టేసి వాళ్ళు ఫైర్వుడ్ యూజ్ చేస్తున్నారు అంటే కమ్యూనిటీ ల్యాండ్స్ ఉంటాయి కదా గ్రామ కంట భూముల్లో, అక్కడ వేరే చెట్లు ఫైర్వుడ్ ట్రీస్ పెట్టామన్నమాట.
సో మ్యాంగ్రూవ్ నర్సరీస్ పెట్టాము. సో నర్సరీస్ వాళ్ళే డెవలప్ చేశారు. అంటే వాళ్ళకి పేమెంట్ చేయడం అనమాట. So they get not only they get wages for developing the nursery and raising saplings in the nursery, వాళ్ళ చేతులతోనే వాళ్ళు పోయి నాటారు కాబట్టి వాళ్ళకి నెక్స్ట్ కొట్టరనమాట. And you know they are not participating, they are involving. ఆ తర్వాత వాళ్ళకి ఏం చేశామంటే ట్రైనింగ్ ఇచ్చామన్నమాట. What is that called, you know value addition to their fish అనమాట. సో ఏ విధంగా ఫిష్ పికిల్ చేయడము, మిగిలిపోయాయి అనుకోండి పొద్దున వెళ్ళి అమ్ముతాడు, సో సాయంత్రానికి తిరిగి వచ్చేస్తారు కదా, సో దాన్ని పికిల్స్ చేసుకోవడం ఎలాగా అనేసి బాపట్ల హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ నుంచి ప్రొఫెసర్స్ని తీసుకొచ్చి ఫిష్ పికిలు, ప్రాన్ పికిలు ఇవన్నీ చేయడం నేర్పించామన్నమాట. ఆ తర్వాత కాయర్ రోప్ మేకింగ్, కోస్తా మొత్తం కాయర్ ఉంది కదా, కాయర్ రోప్ మేకింగ్లో వాళ్ళకి ఆ కాయర్ బోర్డ్ నుంచి మెషిన్స్ తెప్పించి ఇంట్లోనే కూర్చొని వాళ్ళు ఫ్రీ టైం ఉండేటప్పుడు చేసుకోవచ్చు. సో వాళ్ళు చిన్న చిన్న రోప్స్ చేసేసి అమ్మడము, ఇవన్నీ చిన్న చిన్నవి అనమాట. అంటే మేము ఎలా చేసామంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పెట్టి వాళ్ళకి కొద్దిగా మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇచ్చాము. కానీ మేము బ్యాక్వర్డ్ లింకేజెస్ అని పెట్టాము. మార్కెట్ ఉన్ ఏది ఉండేదో దాంట్లోనే ఎంకరేజ్ చేసాము. ఒక అంటే కొంతమంది ఏం చేస్తారంటే గ్రామం మొత్తం మీకు పది మంది ఇరవై మందిని టైలరింగ్, సూయింగ్ టెక్ ఆ కెపాసిటీ బిల్డింగ్ చేశామంటే ఎవడు కుట్టుకోడు అక్కడ గ్రామంలో, ఎవడు షర్టు కుడతాడు, అందరూ కాకినాడకు వచ్చి కుట్టుకుంటారు. సో ఇవన్నీ కేర్ఫుల్గా మనము అబ్జర్వ్ చేసి అటువంటి మైక్రో ఎంటర్ప్రైజ్ని డెవలప్ చేశాము. ఈ ఫ్యూ ఎగ్జాంపుల్స్ అనమాట. So we won over the confidence. Fortunately ఏమైందంటే then you know we could have the project for nearly seven years అనమాట. అండ్ then ఆ ప్రాజెక్ట్ అయిన తర్వాత రిలయన్స్ సపోర్ట్తో we continuously looked at you know the development అది లోకల్ కమ్యూనిటీస్. ఒక అంటే ఏది కానీ ఇటువంటి కన్జర్వేషన్లో long term management, long term ప్రోగ్రామ్గా ఉండాలి. All project should convert into program and forest department should also be more interested. So joint working group అని కలెక్టర్ చైర్మన్గా పెట్టాము, స్టేట్ గైడెన్స్ కమిటీ అని స్టేట్ లెవెల్లో పెట్టాము. So all the discussions will happen and whenever is required we use to get funding from revenue department also, Panchayat Raj అందరినీ కలపాలి. We have to bring people on to a common platform. ఇది community participated mangrove conservation. We we actually restored Andhra, Orissa కలుపుకొని థౌజండ్ టూ హండ్రెడ్ హెక్టేర్స్ని మేము డీగ్రేడెడ్ మ్యాంగ్రూవ్స్ని మళ్ళీ రీగ్రేడ్ చేసాం అనమాట. It's a big achievement. And also more than twelve thousand hectares of mangroves have been brought under community forest management. ఒరిస్సాలో బాగా అంటే వాళ్ళు ఏ విధంగా చేశారు అంటే వాళ్ళు ఏదో తండి మెకానిజం ఏమో అంటారు. ఎవరు బయట నుంచి వచ్చి ఇంకో విలేజ్ నుంచి ఇక్కడ కొట్టేయకుండా వాళ్ళు రాత్రుల్లో కూడా ఒక చిన్న కర్రలాగా పెట్టుకొని తిరిగేది యూత్.
అది ఇంకా ఎగ్జాంపుల్. మొన్న బ- మేము we did it in ninety six. Last month వెళ్తే కూడా we could see that you know what they were talking about that. So that should be the thing. మనం ఏదైనా చేసామంటే it should continue, replicate. So అది ఒక సక్సెస్ఫుల్ మెకానిజం అది. శాటిలైట్ పిక్చర్స్ తీసి చూసామంటే అప్పట్లో సెవెంటీస్లో వచ్చింది పాన్ క్రోమాటిక్ అంటాం, అంటే బ్లాక్ అండ్ వైట్. ఇప్పుడు ఫాల్స్ కలర్ కాంపోజిషన్లో డిజిటల్ డేటా కూడా ఉంది. So what we have done as far as mangroves of Andhra Pradesh, Orissa and West Bengal are concerned, for which I was in charge under M S Swaminathan Research Foundation project, మ్యాంగ్రూవ్స్ని community participated mangrove conservation చేశాం. అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంటు, అంటే stakeholders, forest department, fisheries department, key stakeholders అంటే లోకల్ కమ్యూనిటీ. మీరు ఇప్పుడు చూసారంటే నైన్టీన్ నైంటీ సెవెన్లో కొరింగా ఫారెస్ట్కి ఇప్పుడు two thousand nineteen Sentinel data తీసుకున్నారంటే you can see the you know clear you know development అనమాట. Mangroves have come back. మాది మాత్రం కాదు, స్వామినాథన్ ఫౌండేషన్ వర్క్ అని నేను చెప్పను. ఫారెస్ట్ డిపార్ట్మెంట్, వరల్డ్ బ్యాంక్లో, ఆ తర్వాత మాది Swaminathan Foundation both in Krishna and Godavari, Bhitarkanika Devi mouth, Mahanadi delta and Sundarbans also. మా సుందర్బన్స్లో మా కాంట్రిబ్యూషన్ తక్కువ.